హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కథ పేరు కుదిరితే స్నేహం. కథలోకి వెళదాం. అనురాధ, స్పందన, లక్ష్మి తమ ఫ్యామిలీలతో కలిసి చిన్న టూర్కి వచ్చారు. నేషనల్ పార్కులో ఎంజాయ్ చేస్తున్నారు. ముగ్గురు 1-2 సంవత్సరాల తేడా వయసులో వారే. ఒకే అపార్ట్మెంట్స్లో ప్లాట్స్ కొనుక్కొని ఉంటున్నారు. 2 సంవత్సరాలుగా ఫ్యామిలీ ఫ్రెండ్స్గా ఒకరికి ఒకరు స్నేహితుల్లా కలిసిపోయారు అందరూ. ముగ్గురికి పిల్లలు ఒకే స్కూల్లో చదువుకుంటున్నారు. పిల్లలు ఆరుగురు కలిసి అల్లరి చేస్తూ ఆడుకుంటూ ఆనందంగా ఉన్నారు. అజయ్, స్వరూప్, కృష్ణ ముగ్గురు మాట్లాడుకుంటూ ఉన్నారు. పిల్లలతో 3 కుటుంబాలు కలిసి ఎక్కడికి వెళ్ళినా సరదాగా వెళుతూ డబ్బులు కూడా సమానంగా లెక్కగా ఖర్చు పెట్టుకుంటూ ఉంటారు. హ్యాపీగా ఏ గోలా లేకుండా ఉంటారు. సమస్య అనేది డబ్బుదే కాబట్టి ఆ విషయంలో జాగ్రత్తగా ఉంటారు. పిల్లలు ఆరుగురు పరుగున వచ్చి మాకు ఐస్ క్రీమ్ కావాలి అంటూ గొడవ చేస్తున్నారు. సీజన్ బాగోలేదు, ఎలా తింటారు? కొన్నాళ్లుగా మనం ఐస్ క్రీమ్ అవాయిడ్ చేశాం కదా అంటూ ఉన్న అనురాధ ఆమెకు వంత పాడారు స్పందన, లక్ష్మి కూడా. మమ్మీ వాళ్ళు చెప్పింది వినవచ్చు కదా అన్నారు అజయ్, స్వరూప్. కృష్ణ నవ్వుతూ, అప్పుడప్పుడు తింటే ఏమీ కాదు, ఉన్న అలవాట్లు పోగొట్టుకోవాలంటే పెద్దవాళ్ళకి కూడా కష్టమే కదూ, ఈసారికి పిల్లల మాట అందరం విందాం అని కృష్ణ సీక్రెట్గా పెద్దవాళ్లతో చెప్పాడు. నువ్వెప్పుడు పిల్లల పార్టీనే అంటూ నవ్వేశారు అందరూ. అవును, ఆఫీస్ నుండి వచ్చాక పిల్లల దగ్గర వారికి ట్యూషన్స్ చెప్తూ ఉంటాడు కృష్ణ. అజయ్, స్వరూప్ ఇద్దరూ నవ్వుతూ చూస్తున్నారు. కృష్ణ పిల్లల దగ్గరకు వెళ్ళి ఆరుగురికి ఇష్టమైన ఐస్ క్రీములు ఇప్పించి తీసుకువచ్చాడు. తను కూడా ఒకటి తీసుకుని తింటూ వస్తున్నాడు. అటు ముగ్గురు పిల్లలు, ఇటు ముగ్గురు పిల్లలు, మధ్యలో కృష్ణ ఐస్ క్రీం తింటూ ఉంటే కృష్ణ భార్య లక్ష్మికి కోపం వచ్చింది. పిల్లల్ని చెడగొడుతూ ఉంటారు మా వారు, పిల్లల పార్టీ, అందుకే నేను కూడా ఇంట్లో చాలా ఇబ్బంది పడుతూ ఉంటాను. పిల్లలు అది చేయాలి ఇది చేయాలి అంటారు, వాళ్ళకి వంత పాడతారు ఈయన, తను కూడా వాళ్ళ పార్టీలో చేరిపోయి గోల చేస్తారు. చేసేది చెయ్యమని అందరూ కలిసి ఎంజాయ్ చేసి తింటారు అని చెప్తున్న లక్ష్మి మాటలకు, ఆమె మాట్లాడిన విధానానికి అనురాధ, స్పందన నవ్వుతూ ఉన్నారు. ఇలాంటి వాళ్ళు ఒకరు ఉంటేనే మన స్నేహబంధం సజావుగా సాగుతుంది, మనకు సరదాగానూ ఉంటుంది, మన 3 ఫ్యామిలీలు కలిసి ఉండగలుగుతాం. అజయ్ చాలా గంభీరంగా ఉంటూ చుట్టుపక్కల జనంతో మనకు ఏ ఇబ్బంది లేకుండా చూస్తూ ఉంటారు. అలాగే స్వరూప్ ఎవరికి ఏ విధమైన హాస్పిటల్ సమస్యలు వచ్చినా వెంటనే పట్టించుకుని ముందుంటారు. ఇక పిల్లలతో అందరితో కలిసి అల్లరి చేస్తూ సందడిగా ఉండే కృష్ణ వల్ల అందరూ కూడా ఆరోగ్యంగా ఉంటున్నాం అంటూ నవ్వేసింది అనురాధ. కృష్ణ, లక్ష్మి ఇద్దరూ కాస్త వయసులో చిన్నవాళ్ళు, కానీ వారికి ఎర్లీ ఏజ్లో పెళ్ళి అవడంతో పిల్లలకు మాత్రం మిగిలిన పిల్లల వయసే ఉంది.
పిల్లలతో వచ్చి నవ్వుతూ ఐస్ క్రీం తింటూ లక్ష్మి దగ్గరకు వచ్చి నోరూరిస్తూ తింటున్నాడు కృష్ణ. చూడండి అంటూ చురుగ్గా చూస్తూ ఉంది లక్ష్మి. నవ్వుకున్నారు అనురాధ, స్పందన. ఇక ఒకటే జోక్స్. కృష్ణ పిల్లలతో ఏ ఆటలు ఆడించాలో, పెద్దవాళ్ళను ఎలా సందడిగా ఉంచాలో మాటలతో చలోక్తులతో వాతావరణాన్ని సందడిగా మార్చేశారు కృష్ణ. అందువల్ల అందరూ కూడా నవ్వుతూ హ్యాపీగా గడిపేస్తూ ఉంటారు. పిల్లలు ఆడుకునేటప్పుడు పెద్దలు ఆరుగురు కూర్చొని పిల్లల గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. అలాగే డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండాలని చెప్పుకుంటారు. మిగిలిన విషయాలు ఒకరికొకరు పొదుపుగా ఎలా ఉండాలి, పిల్లల్ని మంచి స్కూల్స్లో ఎలా చేర్చాలి, ప్రతి విషయాన్ని కూడా చర్చించుకొని నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. అంకుల్ అంకుల్ అంటూ కృష్ణ చుట్టూ తిరుగుతూ ఉంటారు పిల్లలు. కృష్ణ ఐస్ క్రీం సగం తినగానే లక్ష్మి వచ్చి ఆ ఐస్ క్రీం తీసుకొని మిగిలిన సగం తిని సైలెంట్గా మీలో సగభాగం నేను అంటూ నవ్వుతూ పడేసింది. ఆ విషయం తెలియనట్టుగా వచ్చి అందరిలో కూర్చొని నవ్వుతూ ఉంది. అనురాధ, ఇది చూడవే చాలా బాగుంది అంటూ చూపించింది ఫోను. ఆ వీడియో చూసిన లక్ష్మి సిగ్గుపడింది. తను చాటుగుండా వెళ్ళి భర్త దగ్గర ఐస్ క్రీం తింటున్న విషయం, కృష్ణ చెవి పట్టుకొని ఐస్ క్రీం లాక్కున్న విషయాలు అన్నీ కూడా వీడియోలో బంధించేసి ఒకటే నవ్వుతున్నారు ఫ్రెండ్స్. కాసేపు అంత్యాక్షరి ఆడుకున్నారు. ఆ తర్వాత ఆ పార్కులో ఉన్న విశేషాలన్నీ చూస్తూ సందడిగా ఉన్నారు. పిల్లలకే కాదు నీకు అల్లరి నేర్పుతాడు కృష్ణ అంటూ నవ్వారు అనురాధ, స్పందన ఇద్దరు. పిల్లలకు గారాబం చేసేది కృష్ణ అంటున్న లక్ష్మి మాటలకు నీకు గారాబం చేశాడుగా, పిల్లల గారాబమే కాదు చదువులో మంచి మార్కులు వస్తున్నాయి పిల్లలకంటే శ్రద్ధగా అందరికీ ట్యూషన్ చెప్పేది కృష్ణ అంటూ అనురాధ, స్పందన చెప్పడంతో నిజమే అని అనుకున్నారు. అంతకుముందు అజయ్, అనురాధ పిల్లల ఎదురింట్లో స్వరూప్, స్పందన వాళ్ళ పిల్లలు స్నేహంగా ఉండేవారు. కానీ అంత కలుపుగోలుగా ఉండేవారు కాదు. ఆ తర్వాత వాళ్ళ పక్కనే కృష్ణ, లక్ష్మి వచ్చి చేరారు. వాళ్ళు వచ్చాక చాలా సందడి, సంతోషం వచ్చాయి. ఆ మూడు కుటుంబాలకు చక్కగా కుదిరింది స్నేహం. అందరివి సాఫ్ట్గా ఉండే మనస్తత్వాలు, జాగ్రత్తగా ఉండే తత్వాలు అన్నీ దగ్గరగా ఉన్నాయి వారి మనస్తత్వాలు. ఇష్టమైన విషయాలన్నీ ఒకేలాగా ఉండడంతో సంతోషంగా ఉంటే సగం బలం అంటూ ఉంటారు కృష్ణ. అందుకు ఆరోగ్యం చాలా ముఖ్యం అంటాడు స్వరూపు. అందుకు చుట్టుపక్కల మనకంటూ ఒక రక్షణ బోర్డర్ కూడా ఉండాలి అంటాడు గంభీరంగా అజయ్. అలా ముగ్గురు కూడా కలిసికట్టుగా ఉంటూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు.